M NEWS కు స్వాగతం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు సంపాదించడం కేవలం నాణ్యమైన ఎర్రచందనం మొక్కలు పెంపకం ద్వారానే సాధ్యమవుతుందని, ఎర్రచందనం మొక్కలు పెంచేందుకు అనువైన భూమిని సొంతం చేసుకోవడం ద్వారానే మన కలలు సాకారం అవుతాయని, సురక్షితమైన సాయి ప్రాపర్టీస్ లో పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చని మండపేటలో రైతులతో జరిగిన అవగాహన కార్యక్రమంలో Sai properties marketing executive director Kokkilala Satyanarayana అన్నారు. MANDAPETA సూర్య గ్రౌండ్ లో MANDAPETA పరిసర ప్రాంతాల రైతులు, మార్కెటింగ్ ఏజెంట్లతో కలిసి Sai properties marketing executive director Kokkirala Satyanarayana సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సాయి ప్రాపర్టీస్ ప్రతినిధి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎర్రచందనం మొక్కలు పెంచేందుకు అనువైన భూసారం ఉందన్నారు. ఇప్పటికే తమ కంపెనీ ద్వారా 52 వెంచర్లు పూర్తి చేశామన్నారు. 53వ వెంచర్లో రైతులు అలాగే సురక్షిత మార్గంలో పెట్టుబడి పెట్టేవారికి అనువుగా తమ సంస్థలో ప్రాజెక్టులు ఉంటాయన్నారు. పావెకరం, అరెకరం, ఎకరం వరకు తమ సంస్థలో భూమి కొనుగోలు చేయవచ్చన్నారు. రైతులు కొన్న భూమిలో తామే ఎర్రచందనం సాగు అలాగే నిర్వహణ చేపడతామన్నారు. భూమి కొన్న వారి పేరుపై రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా వారు కొన్న భూమి వాల్యూలో 50% బ్యాంకు ద్వారా కంపెనీ రుణాలు ఇప్పిస్తుందన్నారు. సులభ వాయిదాలతో రుణాలు కట్టుకోవచ్చని తెలిపారు. ఎర్రచందనం మొక్కలు నాటిన 13వ సంవత్సరం నుంచి ఆదాయం రావడం మొదలవుతుందన్నారు. ఎవరైనా సరే ముందుగా తమ వెంచర్ను సందర్శించి అన్ని సక్రమంగా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే తమ సాయి ప్రాపర్టీస్లో పెట్టుబడి పెట్టుకోవచ్చన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఏడిద గ్రామ సొసైటీ అధ్యక్షులు గొడవర్తి ఎర్రబ్బు, ఏడిద గ్రామ టీడీపీ అధ్యక్షులు పర్వతిని వీర్రాజు అలాగే రైతులను తమ వద్ద ముందుగా ప్రాపర్టీస్ కొనుగోలు చేసిన వారిని సాయి ప్రాపర్టీస్ కంపెనీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నందం సత్యనారాయణ, ముగ్గుల గణేష్, తోకల సూరిబాబు, దాసరి స్వామినాయుడు, సర్పవరపు దుర్గాప్రసాద్, తుపాకుల సతీష్, కనవర్తి శ్రీను, పందం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆలస్యం చేయొద్దు. ఇక ముందు ముందు ఒక 2 ఏళ్ళు పోతే ఈ సాయిల్ కూడా దొరకదు, ఈ భూమి కూడా దొరకదు. మీరు ఇంత కష్టపడి వచ్చి మీరు ఆలకించారు. ఈయన మహానుభావుడు అన్నీ కంప్లీట్ A to Z అవి నిజమైన మాటలే మాట్లాడాడు తప్ప ఒక్కడు కూడా అసలు లేదు. ఎందుకంటే నాకు పూర్తిగా అనుభవం ఉంది. ఇది అనుభవం ఉండబట్టి నేను చెప్పగలిగాను. ఇందులో ఏ ఒక్క మాట కూడా దొరుకుతాడేమో అని చూశాను, నాకు దొరకలేదు. మరి దొరకనప్పుడు నేను ఇంకా అసుకని ఎలా చెప్పను? ఇది 100% గ్యారంటీగా నమ్మి ఇంకా ఆలస్యం చేయకుండా రేపే త్వరితగతిని ఎంతో కొంత అడ్వాన్స్ కట్టండి. పూర్తిగా కొనక్కర్లే, అడ్వాన్స్ కట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు కదా. ఏమ్మా ఆ బిట్టు మీరు అడ్వాన్స్ ఇచ్చినట్లయితే ఆ బిట్టు మన కింద ఉండిపోతుంది. అంచేతను మీ మేలు కోరి నా వయసుకి మీకు చెప్పవలసిన రెండు చెప్పాలని స్టేజ్ ఎక్కాను.
యొక్క ఈ భూమి కొనుగోలులో మనం దీని మీద పెట్టుబడి పెడితే మనకు వచ్చే లాభాలు, అలాగే మన భావితరాలకు కూడా దీనివల్ల కలిగే ఉపయోగాలు ఇవన్నీ కూడా మనం చాలా బాగా అర్థం చేసుకున్నాం. దీన్ని మనం మన వాయస్గా గ్రామాల్లోకి ప్రజల్ని చైతన్యవంతం చేసి ఎంతో కొంత మన వాళ్ళకి చెప్తే మన యొక్క వాయిస్ను వారు డెవలప్ అయిన తర్వాత వారికి ప్రాపర్టీస్ అమ్మగా వచ్చిన లాభాలతోటి ఫలానా వాళ్ళు చెప్పారు, ఫలానా వాళ్ళ వల్ల నేను పావు ఎకరం కొన్నాం, అర ఎకరం కొన్నాం, మా కుటుంబాలు మా పిల్లలు కూడా దీనివల్ల బాగా ఉపకారం అయింది, బాగా బాగుపడ్డారని మన ఇచ్చిన ఈ మౌత్ వాయిస్ వల్ల ఎన్నో కుటుంబాలు ఇందులో ఇన్వెస్ట్ చేసి, అలాగే ఈయన చెప్పినట్టు సత్యనారాయణ గారు చెప్పినట్టుగా మూర్తి గారు మనం చూసే కొనుక్కుందాం, చూడకుండా ఎవరు కూడా ఏది కొనుక్కోవద్దు. మనం వెళ్ళి ఆ సైట్ విజిట్ చేసి ఆ డాక్యుమెంట్స్ మొత్తం అంతా క్లియర్గా చూసుకుని ఎవరైనా సరే మనం పావు ఎకరం కొన్నా అర ఎకరం కొన్నా మనం ఖచ్చితంగా చూసుకునే కొనాలి, చూడకుండా ఏమి కొనవద్దు.
సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ ఇది 2016లో ఎర్రచందనం వెంచర్లు వేసే మొట్టమొదటి కంపెనీగా 2016లో మొదలుపెట్టామండి ప్రకాశం జిల్లా కనిగిరిలో. అక్కడి నుంచి దీన్ని డెవలప్ చేసుకుంటూ 52 వెంచర్లు కంప్లీట్ చేసామండి. 53వ వెంచర్ కూడా ప్రారంభోత్సవం చేయబోతున్నాం. అరుదైన ఎర్రచందనం మొక్కండి. దీన్ని యూనివర్సల్ యూనిక్ ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చండి. ప్రపంచంలోనే ఎక్కడా పండదండి ఈ అరుదైన వృక్షం. దీని గురించి వేదాల్లో కూడా ప్రస్తావన ఉందండి. చెంచు లక్ష్మీదేవికి ప్రతిరూపం అండి. ఇటువంటి ఎర్రచందనం పండడానికి అనుకూలమైన నేలలో ఆ సూటబుల్ సాయిల్ మన ఆంధ్రప్రదేశ్లో ఉండటం మన ఆంధ్రప్రదేశ్కి గర్వకారణం అంటే వరం అండి. దీంట్లో ఒక ఎకరం పొలం కొనుక్కుంటే కనుక మన సొంత ఊళ్ళో 100 ఎకరాలతో సమానం అండి. ఇది 13వ సంవత్సరం నుంచి మనకు ఆదాయం స్టార్ట్ అవుతుందండి. ఈ ఆదాయం 13వ సంవత్సరం నుంచి మనకు అక్కడి నుంచి continue every year for ever వస్తూనే ఉంటుంది. దీన్ని మీరు ఆస్తిగా కొనుక్కుని 13 సంవత్సరాలు లాకిన్ పీరియడ్ ఏం కాదండి. ఒకవేళ ఎవరికన్నా అవసరం వచ్చి కానీ లేదంటే ఏ పిల్లలకి పెళ్ళిళ్ళ టైంలోనే ఏదైనా అవసరం వస్తే కనుక దీన్ని మళ్ళీ మనం రీసేల్ వాల్యూ కూడా ఉందండి. 3 సంవత్సరాలు దాటిన తర్వాత కంపెనీ కూడా దీన్ని మీరు అమ్మేసే ఉద్దేశం ఉంటే కనుక వేరే వాళ్ళకి అమ్మి పెట్టే ఉద్దేశం కూడా ఉందండి, ఆ సిస్టమ్ కూడా ఉంది. ఇంకొక మహా అద్భుతమైనటువంటి విషయం, ప్రపంచంలో ఎర్రచందనం ఎక్కడా పండకపోవటమే ఒక గొప్ప విషయం అయితే దాన్ని వెంచర్ కల్చర్లో తీసుకొచ్చిన మొట్టమొదటి కంపెనీగా సాయి ప్రాపర్టీస్ ఉండటం మరొక అద్భుతం అయితే, ఇక మూడో అద్భుతం అండి. ఈ పొలం కొనుక్కోవడానికి ఒక ఆర్బీఐ నామ్స్ తోటి క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీని పెట్టి 50% లోను 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇవ్వటం అండి. అగ్రికల్చరల్ పొలం కొనుక్కోవడానికి, వ్యవసాయ భూమిని కొనుక్కోవడానికి ఒక సొసైటీ ద్వారా లోను ఇచ్చేటువంటి వినూత్న పద్ధతికి ఉన్న భారతదేశంలో ఉన్న మొట్టమొదటి సంస్థ మాదేనండి. అసలు వ్యవసాయానికి లోన్ ఇచ్చి, వ్యవసాయం భూమి కొనుక్కోవడానికి లోన్ ఇచ్చే సొసైటీ భారతదేశంలో కాదు, నాకు తెలిసి ప్రపంచంలోనే లేదు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనలో ఉన్నటువంటి అందరూ కూడా దీన్ని మధ్యతరగతి కుటుంబీకులు అందరూ వినియోగించుకుంటే రాబోయే 10-15 సంవత్సరాల తర్వాత అందరూ కూడా కోటీశ్వరుల జాబితాలో ఉంటారండి. ఈ అవకాశాన్ని మన తెలుగువారు వినియోగించుకోకుండా ఎక్కువగా ఇతర రాష్ట్రాల నుంచి మిగతా 28 రాష్ట్రాల వాళ్ళు కూడా చైతన్యం పెరిగి వాళ్ళు ఎక్కువగా కొనుక్కుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే 2023లో ఫోర్బ్స్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో మన ఆర్టికల్ అద్భుతంగా రావడంతో మిగతా రాష్ట్రాల వాళ్ళు దీంట్లో చైతన్యం పొంది ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు త్రిపుర నుంచి అటు అస్సాం నుంచి కూడా ఎంతోమంది వచ్చి కొనుక్కుంటున్నారండి. కాబట్టి నేను చేసే అభ్యర్థన ఏంటంటే, ఒక తెలుగువాడిగా మన వాళ్ళందరూ ఇంకా అద్భుతమైన అభివృద్ధిలోకి వెళ్ళాలంటే మాత్రం దీంట్లో మీరు డబ్బులు ఉన్నప్పటికీ కూడా మీరు లోన్లో కొనుక్కోవడానికి కూడా సౌకర్యం ఉంది కాబట్టి అది కూడా 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి. ఈ ఇంట్రెస్ట్ కూడా డెమినేషన్ సిస్టంలో ఇవ్వటం వల్ల, ఆర్బీఐ నామ్స్లో ఉండటం వల్ల డెమినేషన్ సిస్టంలో ఇస్తున్నామండి. ఈ డెమినేషన్ సిస్టమ్ వల్ల మీరు లాస్ట్కి ఈ 4 సంవత్సరాల్లో టెన్యూర్ కట్టిన తర్వాత మీరు కట్టిన వడ్డీని కనుక లెక్కేసుకుంటే 58 పైసలు పడుతుందండి. 58 పైసలు వడ్డీ అని మనం చెప్పకూడదు, కానీ ఆర్బీఐ నామ్స్ ప్రకారం మీరు చెల్లించేది మాత్రం అసల్లో ఈ వాయిదాల్లో అసల్లో మీరు కట్టి ఇన్స్టాల్మెంట్ అసల్లో తగ్గిపోవటం వల్ల మీకు సరాసరి లెక్కేసుకుంటే 58 పైసలు పడుతుందంటే మీరు 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని చెప్తున్నాం. కానీ కాబట్టి మీరు చైతన్యం తెచ్చుకుని మా వెంచర్ విజిట్కి రండి. ముందు విజిట్ చేశారంటే మీకున్న అనుమానాలు సందేహాలు పూర్తిగా నివృత్తి అయిపోతాయి. మా వెంచర్ మెయింటెనెన్స్ అద్భుతంగా ఉంటుందండి. ఏదో మేము పొలం అమ్ముకునే కంపెనీ కాదు, భూములు అమ్ముకునే కంపెనీ కాదు. దీన్ని ఒక అద్భుతమైనటువంటి అనుభవంతో చేస్తున్నటువంటి మేనేజ్మెంట్ అంటే దీని గురించి కూడా విస్తృతంగా కొంతమంది కిట్టని వ్యక్తులు, అసూయతో ఉన్న వ్యక్తులు మనకి సోషల్ మీడియాలో ఇటు ఫేస్బుక్ కానీ ఇతరత్ర మీడియాల్లో కానీ దుష్ప్రచారం కూడా చేసేవాళ్ళు ఈ మధ్యలో తయారయ్యారు. వాళ్ళ మాటలు కనుక విన్నామంటే దేంట్లో లేరని దుష్ప్రచారం చేసేవాళ్ళు ప్రతి దాంట్లోనే ఉన్నారు. మన కంపెనీలో చేసి మన కంపెనీలో ఉండి ఈ మధ్యలో రీసెంట్గా బయటకు వెళ్ళిన వ్యక్తులు కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. అటువంటి విషయాలు మీరు పట్టించుకోకర్లేదు. మీరు కొనుక్కునే పోనీ భూమి అసెంట్ పొలాలు మనం రిజిస్ట్రేషన్ అవ్వవు, రిజిస్ట్రేషన్ మనం చెయ్యం. పూర్తిగా లీగల్గా ఉన్నటువంటి ల్యాండ్స్నే మనం కొంటున్నాం, రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. దీంట్లో ఎటువంటి సందేహాలు ఉన్నా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. మాతో కూర్చుని మీకు ఉన్నటువంటి అన్ని సందేహాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. జై హింద్ అండి. నమస్తే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.